And now coming to this man Kodali Nani. ఏం నాని అండి, గడ్డం గ్యాంగ్ అంటారు ఇతన్ని. chandrababu naidu నువ్వు గెలిస్తే నువ్వు వచ్చి నీ బూట్ పాలిష్ చేస్తా అన్నాడు. ఏమైంది? ఏమైంది?
ఎందుకు చేయట్లేదు ఇవాళ?
అరే ఏమైంది? అదే నేను అడుగుతున్నా, ఏమైంది? సిగ్గేస్తుందా బూట్ పాలిష్ చేయడానికి? అనే ముందు ఉండదా సిగ్గు? వెనక ముందు అనే ముందు ఉండదా? chandrababu naidu నేను బూట్ పాలిష్ చేస్తా, నువ్వు వీళ్ళ కొడుకువా వాళ్ళ కొడుకువా, లోకేష్ ఎవరికి పుట్టారు, ఇలాంటి మాటలు అంటారా? ఇదా అనే సంస్కారం? tdp నుంచి ఇలాంటి రివర్స్ బ్యాంక్ ఎప్పుడు రాలేదుగా. ఇవన్నీ చూస్తుంటే ఎక్కడైనా tdp వాళ్ళు కౌంటర్ ఇచ్చారా? ఇదే రకంగా కౌంటర్ ఇచ్చారా? దానికి బదులు గెలిచి చూపించారు.
ఆఖరి చంద్రబాబు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నటువంటి సందర్భాలు.
ఏమండి, చన్నీళ్ళు పెట్టుకుందని కూడా ఓవర్ యాక్షన్ అని చెప్పి ట్రోల్ చేశారు. Let us not get into those facts. మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరైతే మనకి మనం పాలు పోస్తామో ఆ పామే కాటేసిన రెండు సర్పాలు ఇవి. రెండు సర్పాలు. ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కళ్ళు పండగ చేసుకుంటారు ఇక్కడి నుంచి ఇలాంటి వాళ్ళు అరెస్ట్ అయిన ప్రతిసారి. అండ్ ఈ క్యాండిడేట్ వంశీ లోపలికి వెళ్ళి ఏమని అంటాడు? లోపలికి వెళ్ళి చాలా గ్రీవెన్సెస్ ఉన్నాయంట, వెస్టర్న్ కమౌట్ కావాలంట బాబుకి, ఎందుకంటే నడువు నొప్పి ఉందంట. నీకు నడ్డి నొప్పి లేదని చెప్పి డాక్టర్లే చెప్పారు. పోలీసులు ఏమన్నారు? నీ నడ్డి బాగోకపోతే పోలీసులు చెప్తారు, అక్కడ డాక్టర్స్ చెప్తారు, లేక అప్పుడు నీకు ఇస్తాం మంచం, లేదు నార్మల్గానే పడుకున్నాడు బ్యారెక్లోకి వెళ్ళిపోయి. వెస్టర్న్ కమౌట్ కావాల్సి వచ్చింది బాబుకి లోపల. ఇక్కడ ఇంట్లో ఎవరికి అన్నాలు తినడానికి ప్రశాంతత ఇవ్వని మనిషి వెస్టర్న్ కమౌట్ కావాలి. ఇంకా రేపు ఫ్యాను, లైటు, ఒక బుక్కు, పేపరు, ఆత్మకథ ఇవన్నీ అడగడు. చాలా మంది ఆత్మకథలు బయటకు వస్తాయండి ఇతను లోపలికి వెళ్ళిన తర్వాత ధైర్యంగా ఇప్పుడు కేసులు పెట్టడానికి. ఆ ఆత్మకథలు పేపర్లు ఖచ్చితంగా వస్తారండి.
సో బాధితులందరూ బయటకు వస్తారు.
ఎంతమంది ఎంఆర్ఓల కథలు బయటకు వస్తాయో చూడండి ఇక్కడి నుంచి, ఎంతమంది విఆర్ఓ కథలు బయటకు వస్తాయో చూడండి లంచాలు తీసుకుని, ఎంతమంది బాధితుల కథలు బయటకు వస్తాయో చూడండి. ఇసుక మాఫియా అయితే గవర్నమెంటే పెడుతుంది. ఇంకా ఇది ఇలా గొప్ప పరిస్థితి. And everyone is waiting అండి. ఇతను పారిపోయాడే ఉన్నాడో ఎవరు తెలియదండి.
కానీ పారిపోలేదు, ఆయన ఇంకా గుడివాడలో క్షేమంగానే ఉన్నాడు అని కూడా ప్రచారం జరుగుతుంది.
ఉన్నా ఏం పీకుతున్నాడండి ఫ్రాంక్లీ స్పీకింగ్. ఇదే మాట అనొచ్చు, ఇది వెరీ తప్పు ఈ మాట అంటాను నేను. కానీ ఎంత ఫ్రస్ట్రేషన్ తెచ్చేసారంటే ఏపీని, రాష్ట్రంలో రూపాయి విలువ ఉన్న మన స్థలాన్ని ఒక పైసలు విలువ కూడా లేని జీవితాల కింద చేసి చెలగాటం చేసి ఆడుకున్న వీళ్ళని ప్రతిరోజు ఒకళ్ళు లోపలికి వెళ్తేనే బర్నాల్ ఫీలింగ్ రాసుకుని ఉంటుంది. అది వెళ్ళనంత వరకు జనాలకు మనశ్శాంతి రాదు, ఈ సోకాల్డ్ గ్రీవెన్సెస్ తగ్గవు. ఇప్పుడు కన్నా జనాలకి
అంటే అరెస్ట్కి ఏమైనా భయపడి వెళ్ళిపోయాడు అనుకోవాలా నాని ఇప్పుడు కనపడకుండా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఓడిపోయిన తర్వాత భయం ఎక్కువయ్యా బయటకు రావట్లేదు. సో కాల్డ్ ఈ గడ్డం గ్యాంగ్ క్యాసినోలు పెట్టుకుని మరి ఎక్కడ జరిగింది ఈసారి? అంత క్యాసినోలు హడావుడి జరగలేదు కదా.
అవును.
పిచ్చ పిచ్చ డ్రామాలు, every A rated content stuff మాట్లాడేది వీళ్ళే, ఏ రేటెడ్ ఈవెంట్స్ చేసేది వీళ్ళే, జనాలను పాడు చేసేది వీళ్ళే. ఓరి నాయనో, వీళ్ళు చేసిన అఘాయిత్యం ఎంత అంత కాదు. రాష్ట్రాన్ని గ్యాంబ్లింగ్ బార్ కింద పడేశారు ప్రతి ఒక్కళ్ళు అన్ని ఆస్పెక్ట్స్లో. ప్రతి ఒక్కటి గ్యాంబ్లింగే రాష్ట్రంలో. మనుషుల మనోభావాలు గ్యాంబ్లింగే, క్యాపిటల్ గ్యాంబ్లింగే, ల్యాండ్ గ్యాంబ్లింగే, ఇన్వెస్ట్మెంట్స్ గ్యాంబ్లింగే, పోర్ట్ గ్యాంబ్లింగే. అప్పులు తీసుకొచ్చి ఆ డబ్బుల్ని కూడా వీళ్ళు సొంత ప్రయోజనాల కింద వాడుకున్నారు. వీళ్ళు కుదేలు పరిచేశారు ఆంధ్రప్రదేశ్ని. పెట్టుబడిదారులు రావాలంటే కూడా భయపడతారు. ఇలాంటి వాళ్ళు బొక్కలోకి వెళ్ళినంత కాలం ఖచ్చితంగా పెట్టుబడిదారులు ఆంధ్రప్రదేశ్కి రావాలంటే మళ్ళీ పూర్వరాజ్యం వచ్చిందంటే మా పరిస్థితులు ఏంటని భయపడతారండి ఖచ్చితంగా. అండ్ ఇలాంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోవడమే it's right time. It is too late, it's too late. Government వచ్చి అగ్రీవ్డ్ పార్టీస్కి ఏం చేసిందంటే ఎస్ స్టార్ట్ అయింది ఇప్పుడు. And this time at least ప్రక్షాళన జరుగుతుంది. అండ్ వీళ్ళకి ఇంకొకసారి రావటానికి స్కోప్ కూడా ఉండదు. And I don't think so any sensible party will give them scope again.